పేరు బొండాడ madhavkrishna అండి. నేను ఈవెంట్లు చేసుకుంటూ డెకరేషన్ చేసుకుంటూ జీవనోపాధి సాగిస్తున్నాను. నేను 13వ తారీఖు చిన్న ఈవెంట్కి వెళ్ళి మా ఊరితోటి వ్యాన్ అది పంపించి ఇక్కడ సామాన్లు పెడితే 14వ తారీఖు సాయంత్రం 7 గంటల ప్రాంతంలో గుర్తు తెలియని కొంతమంది వ్యక్తులు 10 మంది కలిసి 3 వ్యాన్ల మీద వచ్చి ఇక్కడ ఉన్న నా ఎల్ఈడి స్క్రీను 20 లక్షల రూపాయలు ఖరీదైన ఎల్ఈడి స్క్రీను, అలాగే 15 లక్షల రూపాయలు ఖరీదైన సౌండ్ బాక్సులు, యాంప్లిఫైర్లు, వైర్ కట్లు, అలాగే మిగతా వైర్ వాటికి సంబంధించిన డెకరేషన్ సంబంధించిన సామాన్లు అందులో ఉన్నాయన్నీ కూడా మొత్తం మొత్తం వ్యాన్ల మీద వచ్చి పట్టుకెళ్ళిపోయారండి. నాకు దయచేసి న్యాయం చేయండి. ఎందుకంటే నా బతుకు తెరువు అదేనండి. నాకు ఇంకో దారి కూడా లేదు, బతకడానికి కూడా ఇంకో దారి లేదు జీవితం అది. నాకు న్యాయం చేసిందిగా కోరుతున్నాను. స్టేషన్కి వెళ్ళినా సరే ఎవరి మీద కంప్లైంట్లు పెట్టట్లేదు. అలాగే వేరే వేరే కొంతమంది పెద్దవాళ్ళు కూడా ఇందులోని కొల్లా రామకృష్ణ వెళ్ళారు ఏంటనేది ఇదిగో వ్యాన్లో కూడా ఉందండి. వాళ్ళు దయచేసి వాళ్ళని పట్టుకొని నాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాము. ఇదిగోండి వీడియోలు, సీసీ ఫుటేజీలు, ఆ పక్కనున్న వాళ్ళని శిక్షించి నా వస్తువులు నాకు సమకూర్చేలాగా న్యాయం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను.